మరోవైపు సమీర రూంలోకి ఎంటరయ్యి ప్రశాంతంగా నిద్రపోతున్న తన కూతురు పక్కన పడుకుంది. నెక్స్ట్ డే లిల్లీ ఫోన్తో నిద్రలేచింది. హాయ్ మేడం, బాబు గురించి ఏమీ తెలియలేదు అని చెప్పింది. ఇంత పొద్దున్నే దానికోసమేనా కాల్ చేసింది అని విసుక్కుంది సమీర. ఆ రోజు బాబు పుట్టినట్టు హాస్పిటల్ రికార్డులోనే లేదంట. పోలీసులు మాత్రం ఏం చేస్తారు? హోప్స్ వదులుకోవడం తప్ప. హోప్స్ వదలకండి మేడం. నాకు తెలిసిన వాళ్ల ద్వారా వినోద్ అనే డిటెక్టివ్ ఆఫీసర్ డీటెయిల్స్ కనుక్కున్నాను. వెళ్ళి అతనితో కలిసి ట్రై చేయండి అని చెప్పి కాల్ కట్ చేసింది. బాబు కోసం హోప్స్ వదులుకోవడం ఇష్టం లేక తనని కలవడానికి వెళ్తూ స్వీటీకి అన్ని జాగ్రత్తలు చెప్పి, ఏం జరిగినా బయటికి రాకు, ఇక్కడే ఒక పిచ్చోడున్నాడు అని చెప్పి అక్కడ్నుండి బయల్దేరింది సమీర. అలా వెనక్కి తిరగగానే ఆ కంపెనీ సీఈఓ అభయ్ వర్మ కనిపించాడు. ఆ మాటలు విని, ఎవర్నంటున్నావు పిచ్చోడని? అసలేమనుకుంటున్నావు నీ గురించి అన్నాడు అభయ్ వర్మ. అలా టీవీ టవర్లాగా నిలబడ్డం దేనికి? ముందు అడ్డు తప్పుకోండి అని అంది సమీర చిరాకుగా. ఇంకోసారిలా మాట్లాడితే నువ్వీ హోటల్ దాటి బయటికి వెళ్ళలేవు అని మాస్ వార్నింగ్ ఇచ్చాడు అభయ్ వర్మ. ఎవర్ని బెదిరించాలనుకుంటున్నావ్? ఎవ్వరూ నీ మాటలకి భయపడరు. బాయ్ బాయ్ అని చెప్పి అక్కడ్నుండి వెళ్ళిపోయింది సమీర. ఏమైంది నాకు? ఎందుకు తనని ఏమీ చేయలేకపోతున్నాను? తన కళ్ళల్లో ఏదో మాయుంది, దూరంగా ఉండాల్సిందే అని తనలో తాను అనుకున్నాడు. అక్కడ సంజయ్ ఫ్లవర్ బొకే పట్టుకుని బయటికి వెళ్తున్న సమీరకి అడ్డుగా వచ్చాడు. అది చూసి, అసలు పిచ్చోడు వాడు కాదు వీడు అని అనుకుంది. మీరిక్కడేనా ఉండేది? వేరే వాళ్ళని కలవడానికొచ్చాను. What a coincidence! అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మీరిక్కడుంటారని అని తనవైపే చూపు తిప్పుకోకుండా మాట్లాడుతున్న సంజయ్ వైపు చూస్తూ, అవునా, అయితే వాళ్లనే వెళ్ళి కలవండి, నాకొంచెం పనుంది, మనం మరోసారి మళ్ళీ కలుద్దాం అని అన్నది సమీర. మీకోసం ఎంతసేపైనా వెయిట్ చేస్తాను అంటూ తన చేతులు చాపుతూ రొమాంటిక్గా అన్నాడు సంజయ్. ఇప్పుడు వీణ్ణి కాదంటే మన వెనకాలే వచ్చి ప్లాన్ మొత్తం డిస్టర్బ్ చేస్తాడు అని కాఫీ తాగడానికి తనతో పాటు కాఫీ షాప్కి వెళ్ళింది. కనురెప్ప వేస్తే తన ముందు మాయమైపోతుందేమోనని తీక్షణంగా చూస్తూ ఉన్నాడు. కాసేపటికి ఏం తీసుకుంటారు అని సంజయ్ సమీరని అడగడంతో అప్పుడే వచ్చిన మెసేజ్ చూసి పైకి లేచింది. అప్పుడే ఎక్కడికి వెళ్తున్నారు అన్నాడు సంజయ్. నేను వాష్రూంకి వెళ్ళొస్తాను చెప్పి వెళ్లిన సమీర ఎంతసేపైనా రాకపోవడంతో అటువైపు వెళ్తున్న వెయిటర్తో మాట్లాడసాగాడు సంజయ్.
సంజయ్ వెయిటర్తో మాట్లాడ్డం చూసి ఛాన్స్ కోసం లోపల్నుండి ఎదురుచూస్తున్న సమీరా ఫాస్ట్గా వెళ్తూ వెయిటర్కి డాష్ ఇచ్చి కింద పడబోతుంటే తన నడుమును ఒక చెయ్యి టైట్గా పట్టుకుంది. ఆ వ్యక్తిని చూసి ఒక్కసారిగా స్టన్నైపోయింది సమీరా. అతను సమీర ద్వేషించే అభయ్ వర్మ. ఆ కళ్లల్లో ఏదో మ్యాజిక్ ఉన్నట్టుగా తనని చూస్తూ ఉండిపోయాడు. అలా ఒకరినొకరు ఆదమర్చి కళ్లల్లో కళ్ళు పెట్టి చూసుకుంటుంటే, మేడం are you okay అనే వెయిటర్ మాటకి ఇద్దరూ ఈ లోకంలోకి వచ్చారు. ఏంటి మిస్టర్, నువ్వు కనబడితేనే నాకు అసహ్యం వేస్తోంది. నీకెంత ధైర్యం ఉంటే నా నడువుని పట్టుకుంటావ్ అన్నది విసుగ్గా సమీర. పట్టుకోకపోతే నడుమే విరుగుండేది. ఏం మాట్లాడుతున్నావ్? పిట్టలా ఇంతున్నావ్. ఎక్కువ మాట్లాడితే నలిపేస్తా, జాగ్రత్త అని తన శ్వాస వినపడేలా దగ్గరికి వెళ్లాడు అభయవర్మ. సమీర ఒక్కొక్క అడుగు వెనక్కి వేస్తుంటే తనకి ఛాన్స్ ఇవ్వకుండా టైట్గా హక్ చేసుకుని తన కళ్లల్లోని మత్తును ఎంజాయ్ చేస్తూ, నాకు దూరంగా ఉండు, దగ్గరికి రాకు అని వార్నింగ్ ఇచ్చి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు. వీడేంటి ఎక్కడికెళ్తే అక్కడ ప్రత్యక్షమవుతున్నాడు? ఇప్పటికే లేటైపోయింది అని అక్కడ్నుండి బయల్దేరింది సమీర. హోటల్ దగ్గర వెయిట్ చేస్తున్న వినోద్ని విష్ చేసి తన స్టోరీ మొత్తం చెప్పింది. అదంత ఈజీ కాదండి, బట్ ఎలాగైనా కనిపెడదాం అని అన్నాడు వినోద్. ఆ మాటలకి డీలా పడిపోయి, అంటే నా కొడుకింక దొరకనట్టేనా? ఈ మాత్రానికా ఇక్కడి వరకు రమ్మన్నారు? ఫోన్లో చెప్తే సరిపోయేదిగా అని బాధతో అంటుంది సమీర. అయ్యో, ఆ మాత్రమే అయితే నేను కూడా మిమ్మల్ని కలిసేవాణ్ణే కాదు. మీతో ఇంపార్టెంట్ విషయం మాట్లాడ్డానికే మిమ్మల్ని కలిశాను. మీ బాబు ఆచూకీ తెలుసుకోవడానికి ఒక్క ఛాన్స్ ఉంది అన్నాడు వినోద్. ఆ మాటలకి ఆతృతగా ఎలా అని అడిగింది సమీర. మీకది తెలియాలంటే దగ్గర్లో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి అని తనని తీసుకువెళ్లాడు. పోలీస్ రికార్డ్ చెక్ చేసి, ఆఫీసర్, మీరు చెప్పిందాన్ని బట్టి ఇదంతా కావాలనే ఎవరో చేశారు. బహుశా దీని వెనుక రావ్ ఫ్యామిలీ ఉందేమోనని నాకు అనుమానంగా ఉంది. ఇదంతా వాళ్లే చేసుంటారా అన్నది సమీర. ఆధారాలు లేనిది వాళ్ల ఫ్యామిలీని టచ్ కూడా చెయ్యలేము. మీరు కూడా మీ ఫ్యామిలీ నుండి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ట్రై చేయండి. మీ వెనుక మేమున్నాము అని చెప్తాడు వినోద్. ఆ మాటలకి హోటల్ దగ్గర వెయిట్ చేస్తున్న సంజయ్ గుర్తుకు వచ్చి క్షణాల్లో అక్కడికి వెళ్ళింది. అక్కడ సంజయ్ కనబడకపోవడంతో డిసప్పాయింట్ అయ్యింది సమీర. స్వీటీ గుర్తుకు రావడంతో లేటయిందని అక్కడికి బయలుదేరుతుంటే మళ్లీ మళ్లీ కాల్ చేస్తాడు గోపాల్. ఇంకా లిఫ్ట్ చేయకపోతే కాల్ చేస్తూనే ఉంటాడు అని లిఫ్ట్ చేసింది. నా కాల్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు అని కోపంగా అడిగాడు. ముందు విషయమేంటో చెప్పండి అని సూటిగా అడిగింది సమీర. కంపెనీ పేపర్స్ మీద సైన్ ఎప్పుడు చేస్తావ్ అని గద్దించాడు గోపాల్.
మీరు ఏం చేసినా ఆ కంపెనీ మీ పేరు మీద రాయను. అది ఎప్పటికీ నాదే. ఇంకోసారి దాని గురించి కాల్ కూడా చేయకండి అని కాల్ కట్ చేసి తన రూమ్ దగ్గరికి వచ్చింది సమీర. అక్కడే కనబడ్డాడు సంజయ్. తనని చూసి హ్యాపీగా ఫీలయ్యి, ఇప్పుడు వీడి ద్వారా నా కొడుకు గురించి ఇన్ఫర్మేషన్ కనుక్కోవాలి అని మనసులో అనుకుంటూ సంజయ్ వైపు వెళ్తుంది సమీర. సంజయ్ ద్వారా తన బాబు గురించి ఏమైనా తెలుస్తుందా? అభయ్ వర్మ సమీరని ఇష్టపడ్డాడా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలియాలంటే pocket fm యాప్లో నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడండి.